ఈ రోజు వచ్చేసి యువత సరిలేదు, యువత సరిలేదు, యువత సరిలేదు అని అంటా ఉన్నారు అందరూ. యువకులు డిసైడ్ అయితే చూడు ఎంత గొప్ప పని, ఎంత మహాశిల్పి ఆయన చెక్కిండేది, ఆయన చేతులతో వచ్చి చెక్కిండే శిల్పులు ఇవి. వెంకటరమణ స్వామి, సాక్షాత్ వెంకటరమణ స్వామి ప్రత్యక్షంగా వస్తే ఇట్లుండాది. కాబట్టి యువకులకి నిజంగానే ప్రోత్సాహం ఇచ్చి, ఇది దీనికి ప్రోత్సాహం ఇస్తే నువ్వు ఇంకెంత దూరం పోతావు? అదే నేను ఆ పాయింట్ అక్కడ పెట్టింది. 100కి 100 పాళ్ళు నేను ప్రోత్సాహం ఇస్తా. ఈ తరహా అభివృద్ధికి పాటుపడదాం. ఇది మొత్తం వరల్డ్ వైడ్ మనం ఈ కళని ఎక్స్పోర్ట్ చేద్దాం, వరల్డ్ వైడ్ పంపిద్దాం. ఇవంతా ఏం అసాధ్యకరం అనుకుంటాడావా? సాధ్యకరమే. పార్టీలకు అతీతంగా ఈ BVM Shivashankar, నువ్వో రాయి నేనో శిల్పి శివశంకర్, రాజశేఖర్ రెడ్డి గారిని చూసైనా ఓటేస్తానన్నావు. ఆయన బిడ్డే షర్మిలమ్మ.
అవు, తెలుసు.
ఆయమ్మే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిండేది.
తెలుసు, తెలుసు. వీని నుంచి యావత్ ఆంధ్రప్రదేశ్ కొరత లేకుండా బాగుపడింది. వాడాకిండ్లు పూడ్చా వీని నుంచి.
వాడాకిండ్లన్నీ పాయా.
పోయే. ప్రతి కుటుంబానికి రైస్ కార్డు ఇచ్చింది వీనే.
రాజశేఖర్ రెడ్డి గారు.
అవును. కాబట్టి దీని నుంచి అన్నా మేము కాంగ్రెస్ ఓటేస్తాం.
అబ్బా పెద్దయ్య, చాలు పెద్దయ్య, ఈ మాట చాలు. ఈసారి కాంగ్రెస్ గెలిచి ఆ షర్మిలమ్మ సీఎం అయ్యే ఆయన బిడ్డ అమ్మా, ప్రతి నెల నెల 8,333 రూపాయలు నీ అకౌంట్కి వచ్చేట్టుగా నేను చూసుకుంటా. లే, తప్పకుండా వస్తుంది.
ఎందుకంటే, కాదు కాదు, ఆయన చేసిండే ఒక కార్యక్రమాలు రాష్ట్ర ఉపయోగానికి చేసిండేటువంటి సేవలు అటువంటివి కాబట్టి నేను అందుకే అవన్నీ ఏమి చెప్పకుండా ఆయన్ని చూసైనా మేము కాంగ్రెస్ ఓటేస్తాము అని నేను
తప్పకుండా పెద్దయ్య. ఇల్లు ఇల్లు పోవాలి నాయనా. రా. అవా అకౌంట్కి వస్తుందవా? 8,333 రూపాయలు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పార్టీ ఇది. ఏ పార్టీ ఇది? కాంగ్రెస్ పార్టీ. యా గుర్తు కోటేయాలి చెప్పు? అబ్బా, హస్తం గుర్తు కోటేస్తే 8,333 రూపాయలు నీ నెల నెల నీ అకౌంట్కి వస్తుంది. బిడ్డలంతా కాపాడుకోవచ్చు. సరేనావా? యా గుర్తు కోటేస్తావా ఈసారి? హస్తానికే. కాంగ్రెస్కేనా? అబ్బా, చల్లగా ఉండమ్మా. నిండు నూరేళ్ళు చల్లగా ఉండు. ఆ?
ఇట్లే రాడా మళ్ళీ అట్లా పదమ్మా.
ఎవరు రైతుల గురించి కానీ దేని గురించి కానీ పట్టించుకున్న నాయకుడు ఎవరు?
అవునా? అంతా
దాని గురించి ప్రతి ఒక్కరు అదే. ఇప్పుడు ఏ పార్టీ గెలుస్తామా అనేది ఒకటే కాన్సెప్ట్ తప్పితే ప్రజలకి మళ్ళీ ఏం చేయాలా అనేది ఆలోచించేవాడు ఎవరు లేరు కదా.
2,400 కోట్లు వచ్చింది మన పలమనేరుకి. ఎన్ని కోట్ల?
2,400.
400 కోట్లు 5 ఇయర్స్కి. ఈ 2,400 కోట్లు
5 ఇయర్స్లో రైతులు ఇంప్రూవ్మెంట్ అయిండారులేండి. అయినారు. ఇప్పుడు నీళ్ళు లేదు అంటే దానికి అప్పుడు వర్షాలు పడతా ఉండింది.
వర్షాలు పడతా ఉండే.
5 ఇయర్స్లో ఏమి డెవలప్ కాకుండా రైతులు ఏం డెవలప్ అయినారు?
చాలా బాగా డెవలప్మెంట్ అయినారన్నా.
చాలా బాగా అంటే దానికి ముందు ఏం డెవలప్ కాకుండా ఏమీ లేదు.
ఈ 5 ఏండ్లలో చాలా మంచి అభివృద్ధి జరిగింది. మన కౌండిన్య నది మొత్తము బాగా ఇసుక అమ్ముకొని బాగా మంచి లాభపడినారు. ఉండే భూములన్నీ లోడేసిందన బాగా మొండి అమ్ముకొని బాగా మంచిగా వచ్చేసిందన బాగా ఇంప్రూవ్మెంట్ అయినారు. రైతులందరూ బాగా నీళ్ళు లేకుండా ఏమీ లేకుండా ఆవులకి కట్ల కట్ల కసువులు కొనుక్కొని ఉండే ఆవులను కసాయికి అమ్మేసి చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అయినారు. అదేవిధంగా ఈ గూళ్ళు పెట్టుకొని ఉండ్రి, అదే ఈ పట్టు పరిశ్రమ. దేవుడా, ఎందుకురాపా ఈ పట్టు పరిశ్రమ పెట్టుకుంటిమే? ఈ పట్టు పరిశ్రమకి మొలకలకు కూడా సబ్సిడీ లేకుండా, వేసే చిన్న పేపర్ వస్తుంది చూడు, ఆ పేపర్లకు కూడా సబ్సిడీ లేకుండా ఈ 5 ఏళ్ళు ఇంకా మంచి అభివృద్ధి చెందినారు. మొత్తము వదిలేసి బెంగళూరుకి వెళ్ళిపోయినారు. అబ్బా సాలరప్ప ఈ అభివృద్ధి, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉంటే సస్యం కదరా అని చెప్పని అందరూ అభివృద్ధి చాలా ఎక్కువ అయిపోయి వెళ్ళిపోయినారు. యా రోడ్లు చూడు గుంతలు గుంతలు అయిపోయినాయి, యా డ్రైనేజీలు చూడు అట్లే చచ్చినాయి, బాత్రూములు లేకుండా ఆడబిడ్డలు బిగబట్టుకొని మానము ఈనము దూరం పెట్టుకొని చిన్న చెట్టు కనపడిన ఆ చెట్ల కింద కూర్చొని మానం పోయినా పర్వాలేదు బాత్రూమ్ వచ్చేస్తా అంటే ఏం చేసేది అని చెప్పి చాలా మంచి అభివృద్ధి జరిగింది. ఈ పలమనేరులో 5 ఏళ్ళు ఇంకా రైతులు కానీ, ఆడబిడ్డలు కానీ, ముస్లిం ముతక కానీ, చిన్నోళ్ళు కానీ, సర్వం మొత్తం జాతులు, మతాలు, కులాలకు అతీతంగా చాలా అభివృద్ధి జరిగింది ఈ 5 ఏండ్లు ఇంకా. అందుకే బిందుగులు ఎత్తుకొని కొట్లాడుకుంటా ఉన్నారు ఊరు ఊర్లు. ఏమా, ఏం పెద్దయ్యా?
పల్లెల్లోనే కొంచెం.
పల్లెల్లో అంతా కొట్లాడుకుంటా ఉన్నారు. యాడ చూడు, అసలు ఇంత దౌర్భాగ్యమైన స్థితి ఎక్కడా లేకుండా అయిపోయింది. అంత దీనికి కడుపు మంట కాలిపోయి జనాలంతా వచ్చేసి ఏడిసేంత పరిస్థితికి వచ్చేసినారు. ఈ రాజకీయ నాయకులకి ఏమైనా సహాయం చిక్కుతా ఉందా? ఏమైనా సహాయము?
ఏం లేదు మనకు.
ఏమీ లేదా? మన ఆవులకు సంబంధించి ఏమున్నా సబ్సిడీలో నేను వచ్చేసి ఇస్తాను. ఆవులకు జ్వరం వచ్చినా ఏమొచ్చినా డాక్టర్లను పంపిస్తాను. ఏమున్నప్పటికీ రైతుకు ఆదరవుగా ఉంటాను.
ఆ హాస్పిటల్కి పోతే ఏమన్నా బాగలేదని ఆవును పట్టుకోపోతే వాళ్ళు అంతా మందులు రాసిచ్చేస్తారు తెచ్చుకోమని. దానికి 1500 అవుతుందో, 1000 అవుతుందో, 2000 అవుతుందో మనం తెచ్చుకోవాలా.
తెలీదు. ఓ, అవునా?
గవర్నమెంట్ హాస్పిటలే. మందులంతా మనం తెచ్చుకోవాలా.
మనం తెచ్చుకోవాలా?
వాళ్ళు మనం తీసుకుపోయి ఇస్తే వాళ్ళు వేస్తారు అట్లా ఇంజక్షన్.
ఓ, అవునా? అంటే అక్కడ ప్రభుత్వం ఇంకా మీకేమి లబ్ధి లేదు.
ఏం లే. మనకు రాసిచ్చేస్తారు షీటు.
షీట్ రాసిచ్చేస్తారు. మళ్ళా ఇక్కడ వచ్చేసిందని అన్ని కొనుక్కొని వచ్చి ఇది చేసుకోవాలా. లాస్ట్కి ఈ ఆవులు వచ్చేసిందని మొండి బలవంతాన్ని మేపుతా ఉండవు.
అవును.
మొండి బలవంతానికి వేరే పని లేకుండా మేపుకుంటా ఉండవు.
వేరే పని లేకుండా. మాకు నీళ్లు లేదు. అందుకోసం ఇంక ఎట్లో అట్లా దావట్లతోనే బతుకుందామని
అని మేపుకుంటా ఉండవు గౌరవంగా. పెద్దయ్యా, ఈ ప్రభుత్వాలు ఇట్లే ఉన్నాయంటే మహారాజులు అయిపోతాము. ఈసారి ప్రభుత్వం మారాలని పలమనేరు నియోజకవర్గం మొత్తం డిసైడ్ అయినారు. ఈ చెయ్యి గుర్తుంది కదా, ఈ గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాలని అందరూ నిర్ధారణ అయిపోయినారు. ఒకసారి ఆలోచన చేసి కాంగ్రెస్ చేయి గుర్తుకు ఓటేయి. గొప్ప శిల్పులు ఉన్నారు మా పలమనేరులో. మట్టి కుండలు చేసే మాణిక్యాలు ఉన్నాయి మా పలమనేరులో.
కులాలు నమ్ముకోనుండి, మతాలు నమ్ముకొని, కులాలు నమ్ముకొని, కులాల వారీగా, మతాల వారీగా వాళ్ళ వాళ్ళ కుల వృత్తులు చేసుకునే వాళ్ళు ఉన్నారు మా పలమనేరులో. ఈ కుల వృత్తులన్నిటిని తప్పకుండా కాపాడుకుంటాం. ఈ కుల వృత్తుల్లో ఏమేమైతే తయారు చేస్తారో, చీరలు తయారు చేసే వాళ్ళు కానీ, మట్టి కుండలు చేసే వాళ్ళు కానీ, కళ్ళు గీసే వాళ్ళు కానీ, షేవింగ్ పనులు చేసుకునే వాళ్ళు కానీ, ఆ నువ్వోరాయన శిల్పిలో ఉండే ప్రతి ఒక్క జాతి, ప్రతి ఒక్క కులము, ప్రతి ఒక్క మతము ఎవరుండారో అందరినీ ఈసారి ఆదరించుకుంటాం. ఇదంతా జరగాలంటే ఒకటే, ఎక్కడుంది ఇవన్నీ జరగాలంటే నీ చేతిలోనే ఉంది. ఇవన్నీ గొప్పగా అభివృద్ధి కావాలంటే నీ చేతిలోనే ఆయుధం ఉంది. దీన్ని తప్పకుండా ఒక్కసారి నన్ను నమ్మి నాకు ఓటేయి. చెయ్యి గుర్తుకు ఓటేయి. ఈ ఊరు మొత్తం ఓట్లు వేయించు. నీ ఫ్రెండ్స్ అందరితో మాట్లాడు, అందరి దగ్గర తిరుగు, కష్టపడు. నువ్వు ఇక ఎమ్మెల్యేగా పాటుపడు. 100కి 100 రూపాయలు ఇవన్నీ జరిగి తీరుతాయి.